హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రిషి పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువుకుంటూ ఉంటాడు కదా ఫారిన్లో. కొన్ని రోజులకి రిషి వాళ్ళ కాలేజ్లో వాళ్ళ క్లాస్లోనే తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు అని తెలుసుకుంటాడు. వాళ్ళు కూడా రిషి తెలుగువాడు అని తెలిసి చాలా సంతోషిస్తారు. అప్పటి నుండి రిషితో బాగా క్లోజ్ అవుతూ ఉంటారు. క్యాంటీన్లో భోజనం చేసేటప్పుడు కూడా తెలుగు వాళ్ళందరూ ఒక చోట కూర్చుని భోజనం చేస్తూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఒక బ్యాచ్గా ఏర్పడతారు. ఆ బ్యాచ్లో ఇద్దరు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు. ఒక అమ్మాయి పేరు శైలజ, మరో అమ్మాయి పేరు సుజల. నలుగురు అబ్బాయిల్లో రిషి, వేణు, కిషోర్, జీవ. ఎక్కడికి వెళ్ళినా, లంచ్ చేసినా, ఏం చేసినా సరే వీళ్ళు ఆరుగురు కూడా కలిసి చేస్తూ ఉంటారు. అందరూ కూడా వీళ్ళని Telugu batch, tea batch, tea batch అని పిలుస్తూ ఉంటారు. అలా కాలేజ్లో టీ బ్యాచ్ బాగా ఫేమస్ అవుతుంది. రిషి కాలేజ్ అయిపోయిన తర్వాత పార్ట్ టైం జాబ్ చేసుకుని అప్పుడు ఫ్లాట్కి వస్తూ ఉంటాడు. వాళ్ళందరూ మాత్రం హాస్టల్స్లోనే ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇక్కడ వసు కూడా 10th class కావడంతో కాన్సన్ట్రేషన్ అంతా చదువు మీద పెట్టి బాగా చదువుకుంటూ ఉంటుంది. ఆ రోజు సండే కావడంతో వసు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మహేంద్ర వాళ్ళ ఇంటికి వస్తారు. మనుకి ఏవో డౌట్స్ ఉన్నాయి అంటే వసు చెప్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ అలా చదువుకుంటూ ఉంటారు. అంతలో రిషి ఫోన్ చేస్తాడు మహేంద్రకి. మహేంద్ర, జగతి, గౌతమ్, చక్రపాణి, సుమిత్ర ఇలా అందరూ కూడా మాట్లాడతారు. తర్వాత లక్ష్మమ్మకి ఇస్తారు. రిషి నానమ్మతో మాట్లాడి, నేను లేకపోతే చాలా సంతోషంగా ఉన్నావు కదా నానమ్మ అని అంటూ ఉంటాడు. రే అలా అంటావేంట్రా, అలా మాట్లాడి నన్ను ఇంకా బాధ పెడుతున్నావు. ఇప్పటికే నువ్వు లేక ఇంట్లో ఏదో వెలితిగా ఉంటుంది. నువ్వు ఇలా మాట్లాడి నన్ను ఇంకా బాధ పెట్టుకురా అని అంటూ ఉంటుంది లక్ష్మి. హే నానమ్మ, మరీ అంత ఎమోషనల్ నాకు, ఏదో సరదాగా అన్నానులే అని అంటూ ఉంటాడు రిషి. నీకు సరదాగానే ఉంటుందిరా, కనీసం రోజు ఫోన్లో మాట్లాడతావన్న ఆశ కూడా లేకుండా చేశావు. రోజు మాట్లాడాలి అంటే టైమింగ్స్ ప్రాబ్లం వల్ల మాట్లాడడానికి కుదరడం లేదు అంటావు. వారానికి ఒకసారి ఫోన్ చేస్తావు అని వాపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక నుంచి వీలు చూసుకుని మధ్య మధ్యలో చేస్తూ ఉంటానులే, బాధపడకు, నీకోసమైనా చేస్తాను. తాతయ్య ఎలా ఉన్నారు అని అంటూ ఉంటాడు రిషి. తాతయ్య గురించి తెలిసిందే కదా, అలానే ఉన్నారు అని అంటుంది లక్ష్మి. సరే నానమ్మ, మను ఏం చేస్తున్నాడు అని అంటూ ఉంటాడు రిషి. మనునా, వసు వచ్చిందిరా, మనుకి సబ్జెక్ట్స్లో డౌట్స్ ఉన్నాయంటే చెప్తుంది అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఓ ఆవిడ గారు టీచర్ ఎప్పుడయ్యారబ్బా అని అంటాడు రిషి. ఆపరా నీ వెటకారాలు, టీచర్ చెప్పిన దానికన్నా వసు చెప్తేనే వాడికి బాగా అర్థమవుతున్నాయంట, అందుకే వాడికి అర్థం కానివన్నీ వసు చేత చెప్పించుకుంటున్నాడు అని అంటుంది లక్ష్మి.
హా, చెప్పించుకుంటాడు చెప్పించుకుంటాడు, ఎందుకు చెప్పించుకోడు, వాడిది అలా ఉంది, అలా సాగుతుంది వాడికి అని అంటాడు రిషి. ఏంట్రా అలా అంటున్నావు? సరే వసుతో మాట్లాడతావా, వసుకి ఇవ్వనా తీసుకువెళ్ళి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఏ వద్దు, నేను మాట్లాడను అని అంటాడు రిషి. అదేంట్రా ఎందుకు మాట్లాడను అంటున్నావురా? అది మొన్న ఎయిర్పోర్ట్కి వచ్చింది కదా, నువ్వు కనీసం ఆల్ the very best చెప్తే రెస్పాండ్ కూడా అవ్వలేదంట, షేక్ హ్యాండ్ ఇస్తే షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదంట. అది వచ్చి ఇంట్లో రచ్చరచ్చ చేసింది. నేను ఇంత కష్టపడి ఎయిర్పోర్ట్కి వెళ్తే నన్ను పట్టించుకోలేదు రిషి బావా అని మా అందరిపైన ఎగురెగిరి పడుతూ చిందులు వేసింది అని అంటూ ఉంటుంది లక్ష్మి నవ్వుతూ. అలా చేయడం ఆవిడకి చిన్నప్పటి నుంచి అలవాటైపోయింది. డాడీ ఏమీ అనకపోవడం వల్ల అలా సాగుతుంది నీ మనవరాలికి అని అంటాడు రిషి దెప్పి పొడుస్తూ. ఆపరా అని అంటుంది నవ్వుతూ లక్ష్మి. అంతలో అమ్మమ్మ అనుకుంటూ వస్తూ ఉంటుంది లక్ష్మి దగ్గరికి వసు. రే రిషి, వసు వస్తుందిరా, వసుతో మాట్లాడతావా, ఫోన్ తనకివ్వనా అని అంటుంది లక్ష్మి. ఏ నానమ్మ అంత పని చేయకు, వద్దు ఇవ్వద్దు అని అంటాడు రిషి. అదేంట్రా మొన్న ఫోన్ చేసినప్పుడు కూడా సరిగా మాట్లాడలేదంట, పాపం దాన్ని ఎందుకు ఆట పట్టిస్తూ ఉంటావు, ఎందుకు ఏడిపిస్తున్నావు, ఇప్పుడు ఎలాగో దూరంగా ఉంటున్నావు కదా, మాట్లాడరా అని అంటూ ఉంటుంది లక్ష్మి. నేను మాట్లాడినానమ్మా, నువ్వు ఈ విషయంలో మాత్రం బలవంతం చేయొద్దు అంతే అని అంటాడు రిషి. సరే నువ్వు లైన్లోనే ఉండు, నేను దాంతో మాట్లాడిన తర్వాత నీతో మాట్లాడతాను అని అంటుంది లక్ష్మి. సరే అని అంటాడు రిషి. ఈ రకంగా అయినా వసు వయసు వినొచ్చు అని అనుకుంటూ ఉంటాడు రిషి. అమ్మమ్మ, ఆ మనుగాడు నా బుర్రను తింటున్నాడు, అయినా మావయ్య ఫీజు కట్టేది స్కూల్లో కదా, మరి నన్ను చెప్పమంటారేంటి ఇంట్లో అని అంటూ ఉంటుంది వసు. వాడికి ఎవ్వరు చెప్పినా అర్థం కావట్లేదంట. ఈ సంవత్సరం 10th class pass అవ్వాలి కదా, అందుకే మీ మావయ్య నిన్ను చెప్పమంటున్నారు. అయినా వచ్చి నువ్వు నా మీద అరిస్తే ఏమవుతుంది, మీ మావయ్య మీద అరవే వెళ్ళి అని అంటుంది లక్ష్మి. అమ్మో మావయ్య దగ్గరకా, వద్దులే అని అంటుంది వసు. అని నవ్వుకుంటూ ఉంటుంది లక్ష్మి. రిషి కూడా ఫోన్లో వసు మాటలు వింటూ నవ్వుకుంటూ ఉంటాడు. అయినా అమ్మమ్మ, రిషి బావ చాలా బాగా చదువుతాడు కదా, చాలా ఇంటెలిజెంట్ కదా, చాలా తెలివైన వాడు కూడా, మరి మనుకి ఆ లక్షణాలు ఎందుకు రాలేదు అమ్మమ్మ? వాడు ఎగ్జామ్స్ ఎలా రాస్తాడో అని నాకు టెన్షన్గా ఉంది. అసలు అంత నిర్లక్ష్యంగా ఉంటాడెందుకు? చదువు అంటే అసలు ఇంట్రెస్టే ఉండదు ఎందుకు వాడికి? 10th class బాగా చదువుకోవాలి, ఎగ్జామ్స్ బాగా రాయాలి, మంచి మార్క్స్ తెచ్చుకోవాలి అనే ఆలోచనే లేదు వాడికి. చాలా జాలీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, అన్నీ లైట్ తీసుకుంటూ ఉంటాడు. అలా ఉంటే ఎలా అమ్మమ్మ అని అంటూ ఉంటుంది వాసు.
లక్ష్మి నవ్వుతూ ఉంటుంది. ఏంటమ్మమ్మ నేను ఇంత సీరియస్గా చెప్తుంటే నవ్వుతావు అని అంటూ ఉంటుంది వసు. వాడే వాడికి వయసు వచ్చినప్పుడు అన్నీ తెలుసుకుంటాడు అని అంటుంది లక్ష్మి. ఎప్పుడో కాదమ్మా, ఇప్పుడు ఎగ్జామ్స్ గురించి తెలుసుకుని వాడిని బాగా చదవమని చెప్పు అని అంటుంది వసు. చదువుతాడులేవే, అది నీ మీదే ఆధారపడి ఉంది. వాడికి నువ్వు చెప్తేనే అర్థమవుతున్నాయంట. కాబట్టి వాడు పాస్ అవ్వడానికి కారణం నువ్వే, ఫెయిల్ అయినా నువ్వే కారణం. నువ్వు బాగా చెప్తే వాడు పాస్ అవుతాడు, నువ్వు బాగా చెప్పకపోతే వాడు ఫెయిల్ అవుతాడు అని అంటుంది లక్ష్మి. హా, ఇది కూడా మళ్ళీ నా నెత్తి మీదే పెట్టారా బాబోయ్ అసలు మిమ్మల్ని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళబోతూ ఆగి వెనక్కి తిరిగి, అమ్మమ్మ మర్చిపోయాను, రిషి బావ ఫోన్ చేస్తే కనుక నాకు సారీ చెప్పాలని చెప్పు అని అంటుంది. సారీ చెప్పాలా నేనా, ఎందుకో అని అనుకుంటూ ఉంటాడు రిషి వసు మాటలు వింటూ. అయినా నా మనవడు నీకు సారీ ఎందుకు చెప్పాలి అని అంటుంది లక్ష్మి. హా, ఎందుకా, ఎయిర్పోర్ట్కి వెళ్ళినా సరే నన్ను పట్టించుకోలేదు, నాతో మాట్లాడలేదు కాబట్టి. ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ చేశాక కూడా నేను మాట్లాడుతుంటే నన్ను పట్టించుకోకుండా మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాడు కాబట్టి. ఈ రెండు విషయాలకు గాను నాకు ఖచ్చితంగా సారీ చెప్పాల్సిందే. నేను ప్రతిదీ రాసుకుంటున్నాను లెక్క అని అంటుంది వాసు. అబ్బో, ఈ సారీలు పిచ్చి మాత్రం తగ్గలేదు మేడం గారికి అని అనుకుంటూ ఉంటాడు రిషి అటువైపు నుండి. ఏంటే వాసు, పొద్దుల పుస్తకంలాగా ఏదైనా బుక్ పెట్టుకుని రాసుకుంటున్నావా ఏంటి నా మనవడు సారీ చెప్పాల్సినవన్నీ అని అంటుంది లక్ష్మి నవ్వుతూ. హా పెట్టాను మరి, అన్ని సారీలు వచ్చిన తర్వాత చెప్పించుకుంటాను, లేకపోతే నీ మనవణ్ణే ఫోన్ చేసి నాకు సారీ చెప్పమని చెప్పు అని అంటుంది వాసు. ఏంటి వినిపించిందా అని అంటుంది వాసు. హా వినిపించింది, చెప్తానులేవే అని అంటుంది లక్ష్మి. ఏంటమ్మమ్మ అసలు ఆ రిషి బావ చూస్తే అలా ఉంటాడు, ఈ మనుగడు చూస్తే ఇలా ఉంటాడు, వీళ్ళిద్దరూ నాకు పెద్ద తలనొప్పిలా తయారైపోయారనుకో అని అంటుంది వాసు. అంత తలనొప్పి ఏం తెప్పిస్తున్నారే నా మనవుళ్ళిద్దరూ నీకు అని అంటుంది లక్ష్మి. హా, నీ పెద్ద మనవడేమో మాట్లాడకుండా చంపుతాడు, నీ చిన్న మనవడేమో మాట్లాడి మాట్లాడి చంపుతాడు, అసలు ఈ ఇద్దరిని అని అంటుంది వసు కోపంగా. లక్ష్మి నవ్వుతూ, ముద్దులు మరదలు కదే అలానే ఉంటుంది అని అంటుంది. హా, ఏం ముద్దులు మరదలో ఏంటో అని వసు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వసు వెళ్ళిపోయిన తర్వాత పక్కనే ఉన్న ఫోన్ని తీసుకుని, రిషి లైన్లోనే ఉన్నావా పెట్టేశావా అని అంటుంది. లైన్లోనే ఉన్నాను నానమ్మ చెప్పు అని అంటాడు రిషి. విన్నావా దాని మాటలు అని నవ్వుతూ ఉంటుంది లక్ష్మి. విన్నాను నానమ్మ, అంతా విన్నాను, నువ్వు కూడా నీ మనవరాల్ని బాగానే ఆట పట్టిస్తున్నావు కదా అని అంటాడు రిషి. నువ్వు దాని మాటలు వింటావు అని అలా రెట్టించి నేను అడిగాను దాన్ని అంతే అని అంటుంది లక్ష్మి. సరే నానమ్మ ఇక నేనుంటాను అని అంటాడు రిషి. జాగ్రత్తరా అని చెప్తుంది జాగ్రత్తలు లక్ష్మి. ఇంకా రిషి ఫోన్ పెట్టేస్తాడు. తరువాత రిషి వసు మాటలు గుర్తు తెచ్చుకుని నవ్వుకుంటాడు. అలా రోజులు గడిచిపోతాయి.
సంవత్సరం అయిపోతుంది. రిషికి ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. వసుకి మనుకి 10th complete అయిపోతుంది. 10th class results వస్తాయి. వసు 10thలో స్టేట్ ఫస్ట్ వస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళందరి ఆనందానికి అవధులే ఉండవు. వసు 10th క్లాస్లో స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు మహేంద్ర ఇంట్లోనే పార్టీ అరేంజ్ చేస్తాడు. మను రిషికి ఫోన్ చేస్తాడు. రే మను చెప్పరా అని అంటాడు రిషి. రే నీకు షాకింగ్ న్యూస్ చెప్పనా, చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్ రా అని అంటాడు మను. ఏంట్రా అంత ఊరిస్తున్నావు చెప్పు అని అంటాడు రిషి. ఏంట్రా అసలు పెద్ద సర్ప్రైజ్ రా, అసలు ఎవ్వరూ ఊహించలేదు తెలుసా అని చెప్తూ ఉంటాడు మను. అరే అసలు విషయం చెప్పరా, ఏవేవో చెప్తావు అని అంటాడు రిషి. మన వసు ఉంది కదా అని అంటాడు మను. హా ఉంది అయితే అని అంటాడు రిషి. అరే వసు స్టేట్ ఫస్ట్ వచ్చిందిరా 10th క్లాస్లో అని అంటాడు మను. అవునా, అదేంట్రా అసలు నువ్వు ఫోన్ చేసి నీ రిజల్ట్ చెప్తావు అనుకుంటే వసు రిజల్ట్ చెప్తున్నావు అని అంటాడు రిషి. రే స్టేట్ ఫస్ట్ అంటే మాటలా, అందుకే ఫస్ట్ వసు రిజల్ట్స్ చెప్తున్నాను
అని అంటాడు మను. ఇంతకీ తమరు పాస్ అయ్యారా అని అంటాడు రిషి. రే మరీ అంత తేలిగ్గా తీసి పడేయకురా, కష్టపడి చదివానురా, పాస్ అవ్వకుండా ఉంటానా అని అంటాడు మను. అమ్మయ్య నీ రిజల్ట్స్ గురించే చాలా టెన్షన్ పడ్డానురా బాబు అని అంటాడు రిషి నవ్వుతూ.
నేను కూడా టెన్షన్ పడ్డానురా, కానీ గట్టెక్కేశాను అని అంటాడు మను కూడా నవ్వుతూ. ఇంతకీ నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి అని అంటాడు రిషి. ఏముందిరా, సాఫీగా చదువుకుంటూ వెళ్ళిపోవడమే, ఇంటర్మీడియట్ ఇక్కడే జాయిన్ అవుతానురా బాబు అని అంటాడు మను. సర్లే ఇంకేంటి విశేషాలు అని అంటాడు రిషి. రే చెప్పడం మర్చిపోయాను, వసు 10th class first వచ్చినందుకు డాడీ ఇంట్లో పార్టీ అరేంజ్ చేశారు అని అంటాడు మను. దానిలో ఆశ్చర్యమేముందిలేరా, ఆవిడ తుమ్మినా దగ్గినా డాడీ ఇలాంటి పార్టీలు అరేంజ్ చేస్తూనే ఉంటారు కదా అని అంటాడు రిషి. అవునరా బాబు, నేను పాస్ అయ్యానన్న సంతోషం కన్నా డాడ్లో వసు స్టేట్ ఫస్ట్ వచ్చిందనే హ్యాపీనెస్సే ఎక్కువ కనపడుతుంది అని అంటాడు మను. ఇంతకీ నాదొక డౌట్ రా, తానేమో స్టేట్ ఫస్ట్, చదువుల తల్లిలా ఉందే, అసలు నేను ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదురా, అసలు తను స్టేట్ ఫస్ట్ వస్తుందని మీరైనా గెస్ చేశారా అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. అరే తను క్లాస్ ఫస్ట్ వస్తుందిరా, అంతవరకే తెలుసు, స్టేట్ ఫస్ట్ వచ్చేస్తుందని నేను కూడా గెస్ చేయలేదురా బాబు అని అంటూ ఉంటాడు మను. నాకు ఇప్పుడు అర్థమవుతుందిరా, నీకు ఎవరు చెప్పినా అర్థం కావట్లేదు, వసు చెప్తుంటేనే అర్థమవుతుంది అంటే హా టీచర్లా బిల్డప్ ఇస్తుందేమో అనుకున్నాను, కానీ తనలో విషయం ఉందన్నమాట.
అది డాడ్ బాగానే గ్రహించారా అని అంటాడు రిషి. అవునరా, నువ్వు చెప్తుంటే నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. అందుకే నన్ను ట్యూషన్ కట్ చేయించి వసు చేత చెప్పించేవారు డాడ్ అని అంటూ ఉంటాడు మను. తానేమో చదువులు సరస్వతిలా ఉంది, నువ్వేమో పూర్తిగా విరుద్ధం. మరి మీ ఇద్దరికి మ్యాచ్ అవుతుందా అని అంటాడు రిషి. అస్సలు మ్యాచ్ అవుదురా బాబు అని అంటాడు మను. అంటే ఇప్పుడు మీ ఇద్దరి మధ్య కట్ ఆఫ్ అవుతుందా అని అంటాడు రిషి. మనుకి ఏమీ అర్థం కాక కట్ ఆఫ్ ఏంట్రా అని అంటాడు. ఇక మను తనకి చెప్పకుండా తను కూడా బయటపడకూడదు అని అనుకుంటాడు కదా రిషి, అది గుర్తొచ్చి ఏం లేదులే ఏదో ఫ్లోలో అనేసాను అని అంటాడు రిషి కవర్ చేసుకుంటూ. హా, ఇంతకీ విశేషాలేంట్రా, మీ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు మను. బాగున్నారు అందరూ అని చెప్తాడు రిషి. అలా వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా అప్పుడప్పుడు మాట్లాడడం వల్ల వాళ్ళ ఫ్రెండ్స్ కూడా బాగా అలవాటు అవుతారు మనుకి. పార్టీ అయిన తర్వాత నీకు ఫొటోస్ పెడతానన్నయ్య అని అంటాడు మను. రే నీవు పెడితే పెట్టు, అంతేగాని ఆ రాక్షసు మాత్రం నాకు పెట్టొద్దు అని అంటాడు రిషి. మను నవ్వుతూ సర్లేరా అని ఫోన్ పెట్టేస్తాడు. రిషి కూడా ఫోన్ పెట్టేసి ఆలోచించుకుంటూ ఉంటాడు. వసు స్టేట్ ఫస్ట్ వచ్చింది అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా సంతోషంగానూ ఉంది నా మనసంతా. అసలు తనలో ఎంత టాలెంట్ ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు వసుని తలుచుకుంటూ రిషి. వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫోన్ చేస్తాడు. మీ అందరికీ పార్టీ ఇస్తాను అని చెప్తాడు. అందరూ ఒక దగ్గర మీట్ అవుతారు. ఏంటి రిషి ఇంత సడన్గా ట్రీట్ ఇస్తున్నావు, అసలు ఎందుకు ఇస్తున్నావు అని అడుగుతారు టీ బ్యాచ్. ఏం లేదు, మనసు సంతోషంగా ఉంది, అందుకే మీకు ట్రీట్ ఇస్తున్నాను అని అంటాడు రిషి. అదే ఆ మనసు సంతోషంగా ఉండడానికి గల కారణం ఏంటి అని అడుగుతున్నాము అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా. ఏం లేదు ఊరికే అని అంటాడు రిషి అసలు విషయం చెప్పకుండా. హే, మేము మరీ అంత పిచ్చోళ్ళలా కనిపిస్తున్నామా? ఇప్పటి వరకు అందరం ట్రీట్ ఇచ్చాం కానీ నువ్వు ఇప్పటి వరకు ట్రీట్ ఎప్పుడూ ఇవ్వలేదు. ఎప్పుడైనా అడిగినా ఈ పార్టీలు అవి నాకు ఇష్టం ఉండదు అని చెప్తావు. నువ్వే సడన్గా ఈరోజు నీ అంతట నువ్వే ఇస్తాను అని అందరినీ పిలిచావు అంటే ఏదో విషయం ఉందని అర్థమవుతుంది. నువ్వు ఏదో దాస్తున్నావు. నువ్వు చెప్పే వరకు మేము ఈ ట్రీట్ని తీసుకొనే తీసుకోం. రే ఎవ్వరు తినకండి అని అంటూ ఉంటారు ఫ్రెండ్స్ అందరూ కూడా. హే అదేమి లేదురా, నిజంగానే నార్మల్గానే ఇస్తున్నాను, మనసు సంతోషంగా ఉంది, మీకు ట్రీట్ ఇవ్వాలి అనిపించింది. మీరు ఎప్పుడు అడిగినా నేను నో చెప్తూ ఉంటాను కదా, పాపం మీరు చాలా ఫీల్ అయ్యి ఉంటారు కదా, అందుకే మీ అందరినీ హ్యాపీ చేయాలని ఇలా సడన్గా సర్ప్రైజ్ ఇచ్చానమాట అని అంటూ ఉంటాడు రిషి. మేము నమ్మం అని అంటూ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్ తల అడ్డంగా ఊపుతూ. రే ఎక్కడ దొరికారురా మీరు నాకు? తినడానికి వచ్చిన వాళ్ళు తినొచ్చు కదా, కారణాలు ఎందుకు మీకు అని అంటాడు రిషి. రే నువ్వు కారణం చెప్పే వరకు మేము అస్సలు ముట్టుకోము అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. అందరూ రాక్షసుల్లా తయారయ్యారా అని అంటాడు రిషి. మేము రాక్షసులమే, కారణం చెప్పే వరకు తినము అని అందరూ కూడా ఏకకంఠంతో చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్ అందరూ కూడా. రే ఏం లేదురా తినండ్రా అని అంటూ ఉంటాడు రిషి. మేము తినము అని తల అడ్డంగా ఊపుతారు ఫ్రెండ్స్ అందరూ. కారణం ఖచ్చితంగా చెప్పాలా అని అంటాడు రిషి. అవును చెప్పాలి అని అంటారు అందరూ కూడా ఏకకంఠంతో. ఏం చెప్పాలో అర్థం కాదు రిషికి. వసు స్టేట్ ఫస్ట్ వచ్చింది అందుకే పార్టీ ఇస్తున్నాను అంటే వసు ఎవరు, నీ మరదల గురించి ఎప్పుడూ చెప్పలేదు ఎందుకు
అని 100 ప్రశ్నలు అడుగుతారు. అదే కాకుండా మను కూడా వీళ్ళందరితో కూడా మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి అప్పుడప్పుడు వసు స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు నేను పార్టీ ఇచ్చాను అని మనుకు తెలిస్తే మను అందరికీ చెప్పేస్తాడు. నో, అలా జరగకూడదు, ఈ విషయం అసలు ఎవరికి తెలియకూడదు, కానీ ఏం చెప్పాలి వీళ్ళకి అని రిషి ఆలోచించుకుంటూ ఉంటాడు. ఏంట్రా అంతా ఆలోచిస్తున్నావు నిజం చెప్పడానికి అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. ఏం లేదురా, జస్ట్ చిన్న పార్టీని కూడా ఎంజాయ్ చేయలేకపోతున్నారు ఎందుకురా మీరు అని అంటాడు రిషి. రే రీజన్ తెలుసుకుని పార్టీని ఎంజాయ్ చేస్తే కిక్ ఉంటుందిరా, రీజన్ చెప్పరా అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. వసు గురించి చెప్పలేను, ఎందుకంటే నాది వన్ సైడ్ లవ్ కాబట్టి. ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ, హా ఏం లేదురా, నా తమ్ముడు మను ఉన్నాడు కదా, వాడు 10th class pass అయ్యాడు. ఇంట్లో డాడ్ కూడా అందరికీ పార్టీ ఇస్తున్నారంట, అందుకే నేను కూడా మీ అందరికీ పార్టీ ఇద్దామని ఇలా చిన్నగా అరేంజ్ చేశాను అని అంటాడు రిషి. అది చెప్పడానికి ఇంత ఆలోచిస్తున్నావు ఎందుకురా అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. లేదురా, జస్ట్ పాస్ అయినందుకే ఇలా పార్టీలు చేసుకుంటారా అని అనుకుంటారేమో అని అంటాడు రిషి. రే నువ్వు పార్టీ ఇస్తున్నావు ఏదైతేనే అది చాలు మాకు, కారణం ఏదైనా కావచ్చు, అయినా పాస్ అయ్యాడంటే మంచి విషయమే కదా, పార్టీ ఇవ్వడంలో తప్పేముంది అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. అది కాదురా, ఫస్ట్ క్లాస్ కాదు సెకండ్ క్లాస్ కాదు, నార్మల్గా పాస్ అయ్యాడు, దానికే పార్టీలు అవసరమా అని అనుకుంటారేమో అని అంటాడు రిషి. రే పాస్ అయితే చాలురా, పార్టీ తీసుకోవడంలో తప్పే లేదు, ఇప్పుడు ఎంజాయ్ చేద్దాం పార్టీని అని అందరూ కూడా సంతోషంగా పార్టీని ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారు. అలా సంతోషంగా గడిచిపోతుంది ఆ రోజు. అలా మనుని బూచిగా చూపిస్తూ వసు స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు వాళ్ళ ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తాడు రిషి. ఈ విషయం రిషికి తప్ప ఇంకెవరికీ తెలియదు. వాళ్ళ ఫ్రెండ్స్కి మాత్రం మను పాస్ అయినందుకు పార్టీ ఇస్తున్నాను అని చెప్తాడు. అలా అక్కడ రిషి పార్టీ చేస్తే ఇక్కడ మహేంద్ర అందరికీ పార్టీ ఇస్తాడు. వసు ఈ పార్టీలో రిషి బావ కూడా ఉంటే చాలా బాగుండేది అని అనుకుంటూ ఉంటుంది. రిషిని మిస్ అవుతూ ఉంటుంది.
నన్ను విష్ చేయడానికి కూడా కనీసం ఇప్పటి వరకు ఫోన్ చేయలేదు. స్టేట్ ఫస్ట్ వచ్చాను అని తెలిస్తే తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా. ఫోన్ చేసి మాట్లాడితే ఆయన గారు సొమ్మేమన్నా పోతుందా?
అందరూ విష్ చేస్తున్నారు కానీ రిషి బావ తప్ప. రిషి బావ ఫోన్ చేసి విష్ చేయొచ్చు కదా అని బాధపడుతూ ఉంటుంది మనసులో వసు. ఒక పక్కన రిషి వసుతో మాట్లాడి విష్ చేద్దాము అని అనిపించి సుమిత్రకి ఫోన్ చేస్తాడు. వెంటనే కట్ చేస్తాడు కాల్ వెళ్ళకుండానే.
ఒకవేళ ఫోన్ వసు దగ్గరే ఉంటే వసుని లిఫ్ట్ చేస్తుంది. అప్పుడు ఏమని మాట్లాడాలి ఏమో, ఏమీ అర్థం కావట్లేదు అని మళ్ళీ డయల్ చేస్తాడు. మళ్ళీ వెంటనే కట్ చేస్తాడు. అలా డయల్ చేస్తూ కట్ చేస్తూ డయల్ చేస్తూ కట్ చేస్తూ ఉంటాడు.
అమ్మా ఒకసారి నీ ఫోన్ ఇటువు అని సుమిత్ర ఫోన్ తీసుకుని రిషి ఏమైనా ఫోన్ చేశాడేమో అని చూస్తుంది. రిషి కాల్స్ ఏమీ ఉండవు. ఇంకా సుమిత్రకి ఫోన్ ఇచ్చేసి రిషి బావ ఫోన్ చేయలేదు, చేసేవాడైతే ఎప్పుడో చేసేవాడు, ఇంకా చేయడేమోలే అని అనుకుంటూ వసు బాధగా వెళ్ళిపోతుంది అక్కడి నుండి.
ఈ స్టోరీ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thanks for watching.